వదినా, బంగారం లాంటి మా అన్ననే నీకు ఇచ్చినాము, కట్నం ఎందుకు? వదినా, బంగారం లాంటి మా అన్ననే నీకు ఇచ్చినాము, కట్నం ఎందుకు?
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక చూశారు కదండి, అప్పగింతలు అవన్నీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి పెళ్ళి అయిపోయినా ఇంకా నెక్స్ట్ డే మా అల్లుడు కూతురు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. వచ్చాక ఆ తతంగం ఏంటిది, తర్వాత బావ బామ్మార్దులు వదిన మర్దనులు కలిసి నలుగు పెట్టడము, అంతా ఫన్నీ ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. చాలా మంచిగా అనిపించింది. ఇక అది ఎట్లా జరిగింది, ఏంటిది, మా పిల్లలు వాళ్ళ బావకు ఎట్లా నలుగు పెట్టారు, మా కోడళ్ళు మా కూతురికి ఎలా నలుగు పెట్టారు, ఏంటిది, ఎట్లెట్లా అయ్యింది, వాళ్ళ బేర సారాలు ఏంటో ఒకసారి చూద్దాం. Let's go now.
Sai Priya.
నాకు
Sai Priya.
వినిపిస్తలేదు బావా మాకు,
సాయి ప్రియ. సాయి ప్రియ.
Sai Priya.
ఏంది సుప్రియనా?
Sai Priya. Sai Priya.
సుప్రియనా?
Sai Priya.
ఏమో వినిపిస్తలేదు.
Sai Priya.
Supriya.
వినిపిస్తలేదు.
వినిపిస్తలేదు మాకు అర్థమవుతలేదు.
ఏయ్, ఎన్నిసార్లు చెప్తారు బా? ఆ? ఎన్నిసార్లు చెప్తారు? 10 సార్లు చెప్పిండ్రు.
చదువు రాకపోతే పంతులను అడుగుతాం.
ఆమె చెప్పాను.
నాకు వచ్చేంత వరకు.
ఏయ్, మీ చెల్లెల్ని చెప్పావని ముందు ఇప్పుడు
అర్థమయ్యేదాకా అడుగుతాం.
చెప్తా మా చెల్లెలు మంచిగా
చెప్పు, చెప్పావా?
లేదు, ఫస్ట్
నా కొడుకు ఇన్నిసార్లు చెప్పిండు, ఏమో కథలు పడుతున్నారండి.
బావ తినిపించినాకనే.
10 సార్లు చెప్పిండు.
మాకు
వినపడలే, చెప్పలేదు.
దూది పెట్టుకోండి.
అరే, ఒక్కసారి కూడా చెప్పలే.
కథలు పడుతున్నారు మీరు అన్ని.
ఏడో చెప్పిండు, ఇప్పుడు చెప్పమని గట్టిగా.
నాకైతే వినిపించలే.
ఆడ ఉన్న వాళ్ళకి వినపడ్డా? ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. బాబాయ్, బాబాయ్, బాబాయ్ ఏమైనా మాట్లాడింది వినపడ్డా నీకు? వెనక ఉన్న మా బాబాయ్ వినపడలేదు. ఏం మాట్లాడింది బాబాయ్? బాబాయ్ ఏం మాట్లాడినా?
మాకైతే సుప్రియ అని వినిపించింది. మా అక్క పేరు సుప్రియ కాదు, కరెక్ట్ పేరు కాదు, కాదు, వినిపించలే. గట్టిగా.
వినిపించింది, వినిపించింది, ఆపండి.
చలో చలో పక్క చలో.
ఆగురి ఆగురి ఆగురి.
మళ్ళా.
రెండు సైడ్ల.
ఉమా మహేష్.
ఉమా మహేష్ అంటే ఇంటి పేరు ఏం పేరు? చేతుల మీద
సామల ఉమా మహేష్. మా ఆయన.
గట్టిగా చెప్పు, మాకు వినాలి. మాట్లాడి ఎన్నిసార్లు చెప్పించారు?
వినిపించలే, వినిపించలే.
కాదా, వినిపించకపోతే చేతులు చూపి. చేతులు చూపి. వినిపించకపోతే. చెప్పేసి గట్టి చెప్పి ఇక.
పాప, లేట్ అవుతుంది పా. ఏ, లేట్ అవుతుంది పా.
కాలు గుంజుతాయి నాన్న, ఇంతసేపు. చెప్పే మామ.
మా ఆయన పేరు సామల ఉమా మహేష్.
ఓకే, డన్.
అంతే.
ఏం కాలు పెట్టొస్తావు అడగవా?
కుడికాలు, కుడికాలు పెట్టండి. ఇద్దరు కుడికాలు పెట్టండి.
మామ, మీ షష్టి పూర్తి రోజు అడుగుతావు.
అమ్మ, బొట్టు పెట్టండి ఫస్ట్. మీరు అక్కడ కూర్చోండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్.
లైట్లు పట్టుకోరి.
అమ్మ వదినా, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? బొట్టు పెట్టండి ఫస్ట్.
అరే ఛార్జింగ్ లేవరా?
పెట్టాలి. నాన్న సాయి అమ్మ ఎప్పుడు ఎవరైనా పెడితే వాళ్ళకు వెంటనే పెట్టేసాను. ఏదైనా సరే.
ఇప్పుడు కూర్చో.
గీత.
ఏమో మనకు
నాన్న తీసుకో.
తీసుకో, తిను ఫస్ట్. నోట్లో ఇప్పుడే వచ్చినావు కదా.
అమ్మ అతను తీసుకొని దేవుడి దగ్గర దండం పెట్టు. మీరు సైడ్ ఇస్తే లైట్ ఎత్తు రండి అన్న.
ఇగో చేతిలో.
ఎన్ని ఫోన్లు?
పైన వాళ్ళు కడుతుర్రు.
హరన్న, సృజన.
కాదమ్మా, పసుపు అన్ని పెట్టాలి. అదే కాదు నాన్న, గంధం పెట్టు, పసుపు పెట్టు, కాళ్ళకు అన్ని పెట్టాలి. అన్ని పెట్టి కాళ్ళకు పసుపు కలపలేగా. అన్ని పెట్టు. దానికి తాళిబొట్టు ఇప్పుడు కుంకుమ పెట్టాలి, పసుపు పెట్టాలి. పెట్టి కాళ్ళకు పసుపు పెట్టిన తర్వాతనే ఇది నలుగు పెట్టాలి.
ఊకే నేను కూర్చుందునా? కాదు, ఊకే నేను కూర్చుందునా? ఆ? అయ్యో, మేమేదో కామెడీ ఆడుతున్నాం. మాకు కూడా పెడతారా ఫస్ట్ కాళ్ళ? ముందే నా కాళ్ళ.
Smile please. రెండు రకాలుగా ఉంది ఈడ, హార్డ్ ఉంది, స్మూత్.
బాగా గట్టిగా ఉంది పాట, గట్టి వస్తాయి.
అసలు వాళ్ళు మాట్లాడడానికి వస్తుందా? బావ మాకు పెట్టే కట్నం మాకు పెడితే ఇది
అంటే లేచినప్పుడు
జోబులు నింపితే స్మూత్ అవుతుంది బావ మసాజ్.
బావ సాఫ్ట్వేర్ కాబట్టి, సాఫ్ట్వేర్ కాబట్టి అట్లా చెప్తున్నాం.
మీకేమో మాట్లాడనీకి రాదు. ఎట్లా? మీరు నాకు ఇస్తే బావ స్మూత్ అవుతుంది, లేకపోతే హార్డ్
చెప్పాలి బావ ఇక. ఇష్టం కాదు, నీ ఇష్టం చెప్పాలి.
చెప్పాలి ఇక. ఏక్, దో, తీన్, చార్. వస్తారా మా దాంట్లో కలిపి?
ఐదు, ఆరు. వద్దా? నలుగురం, నలుగురం.
కట్నంలోకైతే వస్తాం మేము.
కాదు, నలుగురికి కాదు, ఆరుగురికి అడగండి. కట్నం తీసుకుంటా, నలుగు పెట్టాం.
పని చేసిన వాళ్ళకే ఫలితం ఈడ.
నలుగురికే, నలుగురికే.
లేలే.
మాదే ఇది.
కట్నం తీసుకుంటాం కానీ నలుగు పెట్టాం. లే లే లే.
అంత ప్రీమియం ఉంటుంది సర్వీస్.
అసలు మీకు పెట్టడానికి వస్తుందా రాదారా?
వచ్చు.
చిన్నమ్మ.
కాదు, ఫస్ట్ జేబులు నిండాలి.
అప్పుడు అడగాలి.
ఎక్కడ పోతావు, ఎక్కడ పోతావు?
ఒక మాట అని బావా. కానీ
బా, నలుగురికి కాదు, ఆరుగురికి చెప్పు.
తలా 10,000 ఇవ్వు బావా.
మెల్ల మెల్ల మెల్ల.
పైకంట
డాడీ
మమ్మీ.
టీ షర్ట్ ఇవ్వండి బనీన్.
Mummy, mummy.
లోపలికి స్నానం పోసేటప్పుడు
నీకు
కాలు పట్టుకో.
అక్క.
అరే, కాలు కూడా రుద్దండి రా. ఫేస్ రుద్దురా. ఫేస్ మామూలుగా అడిగి పెట్టు, కళ్ళకి పెట్టకు.
ఫేస్ ప్యాక్ వేసినట్టు వేస్తున్నాడు వీడు.
ఇప్పుతారు అన్ని ఎప్పి మంచిగా లుంగి కట్టి కూర్చోబెట్టి పసుపు రుద్ది పెడతారు. కానీ వద్దంటే నేను అందుకే వాళ్ళకి వద్దు వద్దు అని చెప్తున్నా. ఉట్టి పసుపు వేసి రుద్దుతారు పాపం పిచ్చిగా అయ్యాల.
చాలా మంది చేస్తారు, ఓలానంటే ఆడతారు.
చేతులకు మంచిగా రుద్దండి. కంప్లీట్.
బియ్యం పెట్టినప్పుడు కొద్దిగా.
మా అబ్బాయి చేతుల్లాగా ఉన్నాయా మీవి? కట్టెల్లాగా ఉన్నాయి మీ కట్టె పుల్లలు ఎట్లున్నాయి?
మా కట్టెపుల్లలు కానీ ఏళ్ళు బాగున్నాయి, గట్టిగా ఏళ్ళు.
ఏమో మళ్ళా ఏమో.
ఏళ్ళు గట్టిగానే ఉన్నాయిలే, ఏం భయపడదు. అరే ఏం భయపడక ఏళ్ళు.
బాగా బలి ఇద్దరు రుద్దుతుంటివి. ఆయన చేతులు కాలు రెండే ఇచ్చిండు ఆయన.
అదంతా పోయేటట్టు మళ్ళీ పిండి పెట్టి శుభ్రంగా స్నానం పోసి
మళ్ళీ సబ్బెట్టి.
ఇప్పుడు మాట్లాడు కట్నం.
వెళ్ళిపోతాడు, బయటికి రావాలి కదా.
ఇప్పుడే మాట్లాడాలి ఇక, అప్పుడే మాట్లాడాలి.
ఇప్పుడు రాదా, దొరకడా? ఏముంది?
చలి పెడుతుంది అంటాడు మళ్ళా.
చలి పెడితే నీళ్ళు ఉన్నాయి.
నువ్వు చెప్పు బావా, నువ్వు చెప్తే మేము వింటాము.
తులం బంగారు కావాలి.
తలా 10,000 కావాలి.
ఒక్కటికే తులమా, నలుగురికి నాలుగు తులాలా?
నా కాడ నేను చెప్పిన ఎవరు థమ్స్అప్ తాగుతాడు వీడు, తాగడు వీడు.
అంటే నువ్వు బంగారు వేసుకుంటావా? అయ్యా, పర్వాలేదు. రేపు ఆడ ఆర్డర్ ఇచ్చి వచ్చిందంట, వచ్చినాక మంచిగా రెండు తులాలు
అందులో చెయ్యి కల్పిస్తే.
ఆమెకేం పెట్టలేదా?
మీరేమో ఇంతమంది
బాబా కానీ బాబా అరాస్ అరాస్ వాడాలి ఇప్పుడు. ఏక్ బార్.
అరే నువ్వేరా అడుగురా.
దో బార్, ఏక్ బార్.
బావా, నాది గూగుల్ పే చూపియాలా? బావా, నా స్కానర్.
స్కానర్ అనే.
ఇస్తాం, స్కానర్ ఇస్తాం కానీ
తలా 10,000 బావా, 6 మెంబర్స్ ఉన్నాం, 60,000.
ఒక సున్నా
తగ్గించుకో. లేదు.
బావ మా ఇంటికాడ మంచిగా మర్యాద చేసి
అంటే ఫోన్ తీసుకొని మేమేం చేద్దాం?
రెండు అంకెలా, మూడు అంకెలా, ఏక అంకె, దో అంకె అంతే కదా. అయితే ఇది అంకె పెంచు, స్టార్టింగ్ ఎక్కువ జీరో విలువ లేదు.
మొన్న నువ్వు ఇచ్చిన థమ్స్అప్ కే సరిపోలే. మరి
ఇప్పుడు మరి థమ్స్ అప్ కాక వేరేది ఏమన్నా?
మరి ఇస్తే తాగుతాం. రెడీ.
6 పక్కన 5 సున్నాలు ఉండేలాగా చూడండి బావా. 6 పక్కన 5 సున్నాలు అంతే, ఎక్కువ కూడా అడగ. 6 పక్కన 5 సున్నాలు అంటే 60,000. 6 లక్షలా?
వామ్మో.
ఫస్ట్ ఎంత చెప్పు, అప్పుడే కొడుతున్నావు.
5 సున్నాలు.
4,000.
బావ, మేము కూడా ఉన్నాం, ఇద్దరం ఉన్నాం ఇంకా.
6,000.
అరే కొడితే ఏమైతుంది? ఈడ పెట్టాలి. అట్లా కొడితే కాదు. అట్లా కొడితే ఏం లాభం? ఇక్కడ ముందర పెట్టాలి.
అంటే ఈ నలుగుకే మళ్ళీ స్నానానికి మళ్ళీ సపరేట్, మళ్ళీ అట్లా అంటే దేని దానికి సపరేట్, మళ్ళీ దానికి సపరేట్ వస్తుంది మళ్ళీ.
మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అన్నిటికి ఒకటే ఏదైనా కానీ.
స్నానంకి మళ్ళీ వేరే, ఇప్పుడు పెట్టినందుకు ఇది మళ్ళీ అప్పుడు మళ్ళీ
ఇప్పుడే మళ్ళీ స్నానం, ఇప్పుడు స్నానానికి పోము ఇంకా మీరు మళ్ళీ అది రేటు మాట్లాడుతూనే పోతాం అయితే ఇంకా.
ఎట్లా అంటే అట్లా.
అట్లా కాదు.
చెంపకెట్ట, ఆ చెంపకి చెంపకెట్టేసే. నేను కూడా మొన్న బావ
ఎవరు పెట్టాలి?
చేసింది.
5 మెంబర్స్.
అయిపోయింది. ఇప్పుడు పెట్టాలి. నాకు 2,000 కావాలి. అరే మీరు అడగండి రా, నేను అడుగుతున్నా.
ఇంకా నాలుగు కొట్టు బా. ఇప్పుడే చేయి ఇక.
అరే, కృష్ణ ఫోన్ తీసుకురా పో, స్కానర్ చూపిద్దాం బావకి.
ఏటో ఉందంటే చూపిద్దాం.
అది ఉరికింది నిజంగానే.
టైం అవుతుందా కానీ నువ్వు చెప్తే చేస్తాను.
కాదు వదినా, బంగారం లాంటి మా అన్ననే నీకు ఇచ్చినాము, ఇంక కట్నం ఎందుకు?
దానికి పోయి ఫస్ట్.
అన్యాయం చేస్తుండ్రే మీరు.
పెట్టేమ్మా, పెట్టేస్తే ఇద్దరు ఒకటిసారి పెట్టాలి, ఒకరి ఒకటి
ఈయన పంపించినాక
చెప్పరు అది.
పిన్ని పోయాలా మాకు?
అవసరం లేదు, ఆయన స్నానం పని చూసుకో.
లేదు, లేదమ్మా. లేదు, ఒకటే ఒక్కొక్కరిని ఎట్లా కూర్చోబెడతావు? ఇద్దరికి పెట్టాలి అప్పుడు.
ఒక్కరికి.
ఏం లేదు. నీళ్ళైతే కాగబెట్టేసా?
ఆమె ఎంత పాటిస్తుంది?
అదే అడుగుతున్నా. అడుగుతుండే అన్ననే ఇచ్చిన అంటుంది.
ఆమె గంట సేపు నా బిడ్డ నేను సంగతి చెప్తా.
ఆమె ఏమంటుంది?
వాళ్ళు చేపిస్తారు, ఆమె పోతుంది.
వాళ్ళు బయట బయట.
పోచమ్మ పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, చాలా మంది వస్తారు.
అవునవును.
కళ్ళు మూసుకో.
పెట్టినాక వాళ్ళకి ఎట్లా ఒప్పుకున్నావు అట్లా
ఏమంటుంది? మీ అన్న మా అన్ననే ఇచ్చిన అంటుంది ఇంకా ఆమె.
చెయ్యి చెయ్యి పట్టుకున్నాడు అట్లా చెయ్యి అట్లా తీసుకో.
సంబంధం లేదు, అది నీది, నీ ప్రాపర్టీ, అది వాళ్ళ ప్రాపర్టీ, అది అన్నకు మీ ఇంటికి పోయినప్పుడు మీ సంబంధం ఇప్పుడు.
ఏమంటుంది?
కాదు, ఈడ ఉంది కాబట్టి వాళ్ళ
మా బంగారం లాంటి మా అన్నని ఇచ్చినా నీకు ఇప్పుడు కట్నం లేదంటుంది.
అన్న అన్న ఉన్నాడు కదా.
సరే, అన్నతో ఇప్పించుకొని, అన్నతో ఇప్పించుకుంటా, అమ్మతో ఇప్పించుకుంటా సంబంధం లేదు. నువ్వు అన్న కాదు, అన్న కాదు, ఎవరైనా కానీ నువ్వు ఇయ్యాలంటే నీ అన్నతోనే తీసుకో, నీ అమ్మతో తీసుకో. మా పిల్లాడితో నీకు పని లేదు.
ఈరోజు బ్యాంకులో బిజీ వస్తున్నాయి తర్వాత.
నేను అన్న అంటే ఇక్కడ పోతున్నా, అబ్బాయితో అంటుందేమో అని. అట్లా మాకు సంబంధం లేదు అని చెప్తున్నా.
ఏం లేదు, ఫోన్ చేసి నెంబర్ చెప్తే అయిపోయి. అంకెలు చెప్పండి. మేము అడిగినది.
ఇది నాంచడానికి మాత్రమే బిడ్డ నీకు చేపించింది, లేకపోతే చాలా ఇబ్బంది పెడుతుంది.
మామని ఇబ్బంది పెట్టకూడదు అని ఇడికి ఆపేసినాం.
సేమ్ మనది ఇక్కడ అక్కడ ఒకటే.
శ్రీధర్ బావని మొత్తం సతాయించినాం, మామూలుగా సతాయించలే.
పెళ్ళిళ్ళైనా
మన మామూలుగా సతాయించలే. గంట సేపు సతాయించినాం.
నింపుకుంటారు.
ఇంకా ఆపిన మధ్యలోనే, లేకపోతే లేవనే పోతుంది బావని చలి పెడుతుంది.
నువ్వు అంతా అయిపోయినాక వస్తావు, నేనున్న చూడు అంటావు. ఆల్రెడీ అంతా అయిపోయింది.
మళ్ళా పెనాల్టీ పడుతుంది మళ్ళా. మళ్ళా అట్లా కూడా కాదు. దేని దానికి మళ్ళా బావ దేని దానికే మాట్లాడుతున్నా, దీనికి మాట్లాడాలి మళ్ళా, మళ్ళా స్థానానికి మాట్లాడాలి, మళ్ళీ అన్ని మాట్లాడాలి, దేని దానికి సపరేటే.
ఇక్కడ కూడా వర్తిస్తుంది.
అందుకోసం చెప్తున్నా.
చూడు మళ్ళీ మన విషయాల్లో కూడా వర్తిస్తుంది మళ్ళీ. ఆ? ఏం కదా?
నూనె పెట్టాలా అంతమా?
పెట్టినా మంచిగా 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 వస్తుంది. కాదు, ఇక ముందుకు రావాలి, నీకు ఎప్పుడు వెనక నుంచి మంచిది సంపాదించు. కింద పెట్టేసి మంచిగా ఒక చేయి కింద పెట్టేసి రెండు చేతులతో మంచిగా మొత్తం మనం పెట్టేసి. షాంపూలు ఉన్నాయి కదా? ఉన్నాయి. బావని అడుగుతా రారా, మనం చూసుకోవాలి.
మన ఆయనే పోతున్నాం.
మొత్తం రుద్దు లోపల మంచిగా ఉంది.
ఓకేనా?
పెట్టి 2000 అడుగురా.
ఫోన్ తెచ్చుకోవడం.
అమ్మ ఫోన్లో పిచ్చి బాగుంది, మీకు స్కానర్లు చూపిస్తున్నారు.
చెక్కు అంటే కొట్టాలి.